సభకు నమస్కారం. వేదికను అలంకరించిన స్వరూపరాణి గారు, విజయలక్ష్మి గారు, రమాదేవి గారు, సోదరి సోదరీమణులారా, విద్యార్థి మిత్రులారా, మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం ఇతర సంస్థలైనటువంటి స్టెప్పు, జన విజ్ఞాన వేదిక, మిగతా సంస్థలతో కలిసి ఈ దసరా సంస్కృత్యవాన్ని ఈ 2 రోజులు ఏర్పాటు చేయటం చాలా సంతోషదాయకం, మీకు అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈనాడు కనుక మనం చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా కూడా 2 ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఒకటేంటంటే హింస. అంటే ప్రతి దేశంలో కూడా మరి మతపరంగా కానివ్వండి, జాతీయ పరంగా కానీ ప్రజల్లో హింస అనేది కొంతమంది సంస్థలు, వ్యక్తులు, రాజకీయ పార్టీలు చాలా తీవ్రంగా ప్రజల్లో చేస్తున్న విషయం మీకు తెలుసు. రెండోది ఏంటంటే మరి పర్యావరణ పరిరక్షణ. పర్యావరణ పరిరక్షణ కనుక మనం చూసుకున్నట్లయితే చాలామంది శాస్త్రజ్ఞులు మన జీవన విధానాన్ని గనక మనం మార్చుకోనట్లయితే ప్రపంచం ఒక 40-50 సంవత్సరాల్లో పూర్తిగా అంతరార్థమైపోతుందని చెబుతున్నారు. ముఖ్యంగా మీరు పేపర్లో చూసే ఉంటారు, గత 2-3 రోజుల నుంచి కూడా కేరళలో బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేది వచ్చి దగ్గర దగ్గర ఒక 70 మంది చనిపోయారు. ఇప్పుడు కొత్తగా సైంటిస్టులు ఏం చెబుతున్నారంటే ఈ పర్యావరణంలో వస్తున్న మార్పుల మూలంగా ఈ టెంపరేచర్ అనేది, ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి, సమ్మర్స్ అనేవి పెరుగుతున్నాయి, వేసవి కాలం అనేది పెరుగుతుంది. ఈ మార్పుల కారణంగా ఈ అమీబా అనేది నీటి కొలంలో పెరుగుతుంది. కాబట్టి దీనికి పర్యావరణ పరిరక్షణకి పూర్తి సంబంధం ఉందని కూడా చెబుతున్నారు. కాబట్టి మన మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం ఈ 2 అంశాలు, ఒకటి హింసరహిత సమాజం, రెండోది పర్యావరణ పరిరక్షణ. మనకి అనాదిగా 2000 సంవత్సరాల క్రితమే గౌతమ బుద్ధుడు చెప్పారు, హింస అనేది హింసతోటి జయించబడదు, హింస అనేది ప్రేమ చేతే జయించబడుతుందని. కానీ దురదృష్టవశాత్తు మన ప్రాచీన మరి ఏదైతే స్ఫూర్తిదాయకం ఉందో ప్రాచీన మనం అవన్నీ కూడా మర్చిపోయి మన నడవకని తప్పుదారి పడుతున్నాం. ముఖ్యంగా యువతరం, ముఖ్యంగా పేరెంట్స్ కూడా. మరి మన సిద్ధార్థ మహిళా కాలేజీ స్టూడెంట్స్ ఒక చక్కని సందేశాన్ని నేను చూశాను, చాలా చక్కని ఇతివృత్తాన్ని అందించారు. మనకు తెలుసు మరి మనిషికి మరి శాస్త్రజ్ఞులు కానీ వైద్యం కానీ ఏం చెబుతుందంటే, when the wine is in, wit is out. మనిషి శరీరంలో గనక మరి సారాయి కానీ విస్కీ కానీ ఇటువంటి గనక ప్రవేశిస్తే అతని యొక్క విజ్ఞానము విఘ్నత కోల్పోతాడు అనేది మనకి చాలా పరిశోధనలో తేలింది. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు మరి కొంతమంది తాగటం అనేది ఒక సుగుణంగా, ఒక మంచి లక్షణంగా భావిస్తున్నారు. అదేవిధంగా సిగరెట్లు తాగటం. మరి ముఖ్యంగా ఇంకో విషయం కూడా మనం ఇక్కడ గమనించాలి ఏంటంటే, మరి సోషల్ మీడియా చెప్పారు ఇందాక, సోషల్ మీడియాలో రీల్స్ తయారు చేయటం, దాంట్లో ఇచ్చేయటం. ముఖ్యంగా సామాజిక మాధ్యమాల్లో గనక మన పిల్లలు కానివ్వండి, మనం కానివ్వండి, ఎక్కువ కాలం గనక గడిపినట్లయితే సామాజిక మాధ్యమాల్లో మనకి పనికొచ్చే సమాచారం కేవలం 10% మాత్రమే, పనికిరాంది 90%. ఇంకోటి ఏంటంటే సామాజిక మాధ్యమాల్లో గనక మీరు ఏం చూస్తున్నారు, మీరు ఏం కొనుగోలు చేస్తున్నారు, మీ అభిరుచులేంటి, మీ ఇష్టాలేంటి, మీ అయిష్టాలేంటి, ఇవన్నీ కనుక మీ సామాజిక మాధ్యమాల్లో కనుక మీరు చేరిస్తే మీ గురించి మీకెంత తెలుసో మీకన్నా కూడా కృత్రిమ మేధాకి ఇంకా చాలా ఎక్కువగా తెలుస్తుంది. అంటే మీ మూమెంట్స్ని, అంటే మీరు పలానా టైంలో మీరు ఏం చేస్తారు, మీ ఇష్టాలేంటి, మీ అయిష్టాలేంటి, మీ రోజువారీ కార్యక్రమాన్ని మీకన్నా నిక్కచ్చిగా అది ప్రిడిక్ట్ చేస్తుంది, ముందే చెబుతుంది. దయచేసి గమనించాలి. ముఖ్యంగా సామాజిక మాధ్యమాల్లో కనుక మీ ఫొటోస్ కానీ, మనం ఏం చేస్తూ ఉంటాం, చాలా సోషల్ యాప్స్కి మనం దాంట్లో ఉన్న నియమ నిబంధనలు చదవకుండానే మనం టిక్కు కొట్టేస్తాం. దాంట్లో ఒక నిబంధన ఏంటంటే, మీ అనుమతి, మీరు టిక్కు కొట్టారు కాబట్టి మీరు ఇచ్చినటువంటి సమాచారాన్ని, మీ యొక్క ఫోటోల్ని, మీ వ్యక్తిగతమైన సమాచారాన్ని వాళ్ళు ఎవరితోటైనా పంచుకోవచ్చు. దయచేసి గమనించండి. అంటే ఇప్పుడు ముఖ్యంగా మీకు తెలుసు కదా, ఇప్పుడు మనకి artificial intelligence and generative artificial intelligence. Artificial intelligence కన్నా జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మన బ్రెయిన్ ఏ విధంగా పనిచేస్తుందో అంతకన్నా ఫాస్ట్గా కృత్రిమ మేధ పనిచేస్తుంది. కాబట్టి వాటికి ఏం కావాలంటే, అవి యాక్యురేట్గా ఊహించి చెప్పాలంటే వాటికి ఏం కావాలి? డేటా కావాలి. అంటే మీరు సోషల్ మీడియాలో ఏ డేటానైతే మీరు ఇంజెక్ట్ చేస్తున్నారో ఆ డేటా అనేది దానికి ఆయిల్. దయచేసి గుర్తుపెట్టుకోండి. కాబట్టి the more the data, the more the accurate the prediction will be. కాబట్టి మీ అనుమతి లేకుండానే ఆ డేటాను వాళ్ళు పంచుకుంటారు. తర్వాత మీ ఫోటోల్ని ఫేక్ చేసి, మీకు తెలుసు కదా ఇప్పుడు చాలా టెక్నాలజీస్ వచ్చినాయి, మీ ఇష్టం వచ్చినట్టు కనుక సోషల్ మీడియాలో మీ ఫోటోలు, రీల్స్ ఇందాక చేశారు, అమ్మాయి డ్యాన్స్ చేస్తా ఆ రీల్స్ పెట్టింది, ఫేక్ మీడియా ద్వారా దాన్ని పూర్తిగా మార్చివేసి మీరు చేయని పనులు చేసినట్లుగా, మీరు చెప్పని మాటలు చెప్పినట్టుగా కూడా యాజ్ it ఈజ్గా క్రియేట్ చేయొచ్చు. దయచేసి గమనించాలి. ముఖ్యంగా ప్రభుత్వం కూడా, ఇప్పుడు మరంతా కూడా వీరు విద్యార్థులు, రేపు వీళ్ళు మరి ఏదో ఒక ఉద్యోగం కోసం అప్లికేషన్ చేస్తారు. మీకు తెలుసు కదా, ఇప్పుడు అమెరికాలో కానీ తర్వాత చాలా దేశాల్లో ఉద్యోగం ఇచ్చేటప్పుడు ఏం చేస్తున్నారంటే, మన దేశంలో కూడా కొన్ని సంస్థలు చేస్తున్నాయి, మీ సోషల్ మీడియా చెక్ చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, మీ సోషల్ మీడియా చెక్ చేసి మీకు ఏం అలవాట్లు ఉన్నాయి, మీరు ప్రభుత్వాన్ని గతంలో విమర్శించారా, ప్రభుత్వం మీద మీ అభిప్రాయాలు ఏంటి, అటువంటివి ఉంటే మీ అప్లికేషన్ తీసి పక్కన పెడుతున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో మీరు లైక్లు కొట్టేటప్పుడు, డిజలైక్లు కొట్టేటప్పుడు, మీ ఫోటోల్ని అప్లోడ్ చేసేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు మన యువతరం దాని గురించి పట్టించుకోవట్లా. దయచేసి గమనించాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇందాక చెప్పారు నార్కోటిక్ డ్రగ్స్. నార్కోటిక్ డ్రగ్స్ని మనిషి మీద మన ఇండియాలో కనుక చూసుకున్నట్లయితే ఈ నార్కోటిక్స్ డ్రగ్స్ అనేది వినియోగం చాలా పెరిగిపోయింది. మరి కొన్ని 100 సంవత్సరాల క్రితం మన తెలుగు జాతి వైతాళికుడు, జాతి పితామహుడైనటువంటి కందుకూరి వీరేశలింగం గారు చెప్పారు, దేశమంటే మట్టి కాదో, దేశమంటే మనుషులో అని. అంటే ఏ దేశం అభివృద్ధి చెందాలన్నా ఆ దేశంలో ఉన్నటువంటి మానవ వనరులు అభివృద్ధి చెందాలి. కాబట్టి ఆ దేశంలో వనరులు ఉండొచ్చు, తర్వాత ఆ దేశంలో పెద్ద పెద్ద కంపెనీలు ఉండొచ్చు, రోడ్లు ఉండొచ్చు, రవాణా సౌకర్యాలు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ మానవ వనరులు కనుక సరిగా అభివృద్ధి చెందకపోతే ఆ దేశం అభివృద్ధి చెందదు. మరి మీకు తెలుసు, ప్రపంచంలో ఐక్యరాజ్య సమితి డెవలప్మెంట్ ప్రోగ్రాం వాళ్ళు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో మానవ వనరులు ఎట్లున్నాయని కొన్ని కొలమానాలు తీసుకుంటారు. అక్కడ ఆరోగ్యం ఎట్లుంది, విద్య ఎట్లుంది, ప్రజల జీవన ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి, వాటిని పరిగణలోకి తీసుకొని ర్యాంకింగ్ ఇస్తారు. భారతదేశం ప్రపంచ దేశాల్లో ఏ ర్యాంకులో ఉందో తెలుసా మీకు? 128వ స్థానంలో ఉంది. మనకన్నా పాకిస్తాను, బంగ్లాదేశు, శ్రీలంక చాలా ముందడుగులో ఉన్నాయి. కాబట్టి మనం ఎక్కడ ఉన్నాం దయచేసి గమనం. కాబట్టి మన విద్యా విధానంలో ఏంటంటే, అంటే పిల్లల్ని బట్టి పెట్టడం, దాన్ని గుర్తుంచుకోవటం, పరీక్షలో దాన్ని విసర్జించటం, మార్కులు తెచ్చుకోవటం.
కానీ తెలుసుకున్న విషయం నిత్య జీవితంలో ఏ విధంగా పనికొస్తుంది అని మనం విద్యాబోధన చేస్తున్నామా? దయచేసి గమనించాలి, చేయట్లా. కాబట్టి మరి మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నారు అనునిత్యం అప్స్కిల్లింగ్ ఉండాలి, స్కిల్స్ అప్గ్రేడేషన్ ఉండాలని చెబుతున్నారు. కానీ ఆ దిశగా మనం ఆలోచిస్తున్నామా లేదో కూడా మనం ఆలోచించాల్సిన తరుణం ఆసనమైంది. కాబట్టి ఆ దిశగా ముఖ్యంగా మన యువతరం కనుక చూసుకున్నట్లయితే కొన్ని దురలవాట్లకు లోనవుతున్నారు. వాళ్ళు ఏదైతే గతంలో మన పూర్వీకులు నమ్మారో తాగుడు అనేది ఒక వ్యసనం, దాని జోలికి వెళ్ళకూడదు అని చెప్పి మేము చదువుకునే రోజుల్లో పల్లెటూరులో ఉన్న తాగుతుంటే వాడు తాగుబోతురా అని చెప్పేవాడు. కానీ ఈ రోజుల్లో వాడు తాగుతున్నాడంటే అది ఒక గొప్పగా చెబుతున్నారు. పల్లెటూరులో దాని గురించి చేదరించుకోవటం కానీ అసహించుకోవటం కానీ ఏమీ లేదు. అంటే మన సమాజంలో ఉన్నటువంటి ఈ వాల్యూస్ ఏదైతే ఉన్నాయో ఈ వాల్యూస్ కూడా మారుతున్నాయి. కాబట్టి దానిలో ఒక మార్పు తీసుకొద్దామన్న ఉద్దేశంతో మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం ఈరోజు మన సంస్కృతిలో భాగమైన ఈ యొక్క కళల్ని, ఈ కళల పోటీ నిర్వర్తించారు. మాకు తెలుసు, కళలు కళల కోసం కాదు, కళలు ప్రజల యొక్క అభ్యుదయం కోసం. ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇంకో విషయం కూడా ఇక్కడ చెప్పాలి ఏంటంటే, మనకు ఈ చాలామంది ఇప్పుడు స్టూడెంట్స్ చాట్ జీటీపీ, ఎందుకంటే ఇదివరకు ఏంటంటే మనమే వేసుకునేవాళ్ళం, మామూలు లెక్కలు వేసుకునేవాళ్ళం తెలుసు కదా. ఇప్పుడు ఏంటంటే అసలు క్యాలిక్యులేటర్ తోటి పని లేదు, లాగర్థమ్స్ బుక్ తోటి పని లేదు, మొత్తం చాట్ జీటీపీ వచ్చింది, డీప్ సీక్ ఎన్నో వచ్చినాయి. మీకు తెలుసో తెలియదో, ప్రపంచంలో విద్యా విధానం చాలా చక్కగా ఉన్న దేశాలు 4, Scandinavian countries, Sweden, Norway, Denmark, Norway. ఈ దేశాల్లో ఈ నడిమధ్య ఒక అధ్యయనం చేశారు. ఏంటంటే విద్యార్థుల్లో, కళాశాల విద్యార్థుల్లో ఈ విధంగా ఈ చాట్ జీటీపీ, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, ఇంటర్నెట్ ఎక్కువగా వినియోగించటం మూలంగా వాళ్ళ మేధస్సు పెరిగిందా తగ్గిందా? అధ్యయనంలో ఏం తేలిందంటే స్కూల్ విద్యార్థుల్లో ఈ చాట్ జీటీపీ, కృత్రిమ మేధ ఇవన్నీ వినియోగించటం మూలంగా వాళ్ళ యొక్క కాగ్నిజెంట్ పవర్ అంటే వాళ్ళ అవగాహన శక్తి అనేది 37% తగ్గింది, 37%. అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఆ స్కూల్స్లో ఈ క్యాలిక్యులేటర్సు, ఈ కంప్యూటర్సు, తర్వాత చాట్ జీటీపీ, డీప్ సీక్ ఇటువంటి అన్నిటిని కూడా వాడకాన్ని కంప్లీట్గా నిషేధించారు. కాబట్టి ఇప్పుడు మన వాళ్ళు చెబుతున్నారు, పిల్లలకి మేము ఇంటర్నెట్ ఇస్తాం, స్కూల్ పిల్లలకి, వాళ్ళకి ఇచ్చి వాళ్ళ యొక్క మేధస్సును పెంచుతాం అంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన పని ఉంది. కాబట్టి జీవితంలో రెండు ఉంటాయి.
Learning skills, life skills. Learning skills వేరు, లైఫ్ స్కిల్స్ వేరు. లెర్నింగ్ స్కిల్స్ అంటే మనం నేర్చుకునేది, లైఫ్ స్కిల్స్ అంటే సమాజంలో మనం ఎట్లా బతకాలో చెప్పేవి. దయచేసి గమనించాలి. ఇప్పుడు దాదాపు మా కాలేజీలో 4000 మంది విద్యార్థులు పాస్ అయ్యారు. 4000లో గోల్డ్ మెడల్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి లెర్నింగ్ స్కిల్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు ప్రాక్టీస్ పెడితే ఫెయిల్ అయ్యారు. కాలేజీలో యావరేజ్ స్టూడెంట్ అయి ఉండి లైఫ్ స్కిల్స్ అంటే జీవితంలో స్కిల్స్ నేర్చుకున్నాడు, చాలామంది పైకి వచ్చారు. కాబట్టి పేరెంట్స్గా ముఖ్యంగా నేను పేరెంట్స్గా చెప్పేది ఏంటంటే, పిల్లలకి లెర్నింగ్ తోటి పాటుగా మనం లైఫ్ స్కిల్స్ కూడా నేర్పాలి. లైఫ్ స్కిల్స్ని కనుక నేర్పకపోతే మీరు పిల్లలకి ధనం ఇవ్వచ్చు, స్థిరాస్తులు ఇవ్వచ్చు, అవి శాశ్వతం కాదు. దయచేసి గమనించాలి. ముఖ్యంగా ఈరోజు ఇంటర్నెట్లో మీకు తెలుసు, మా బాబాయ్ గారి అబ్బాయి ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ప్రిన్సిపల్, ఒక ప్రఖ్యాత ఇంజనీరింగ్ కాలేజీలో. ఆయన సోషల్ మీడియాలో మీరు పెట్టుబడులు పెట్టండి, మీకు భారీగా లాభాలు సంపాదిస్తారంటే ఆయన నమ్మి పెడితే 2 కోట్లు పోయింది. పోయింది తిరిగి రాదు. ఇట్లా విజయవాడలో ఈరోజు ఈ మధ్య లయోలా కాలేజీ ముందుంటుంది ఒక లేడీ, పాపం వాళ్ళ హస్బెండ్ బిఎస్ఎన్లో పనిచేసి రిటైర్ అయ్యారు. ఆమె లైఫ్ సేవింగ్స్ మొత్తం కూడా ఏం లేదు, సోషల్ మీడియాలో సేమ్ పోలీస్ డ్రెస్లో వచ్చాడు. నేను పలాని బాంబే పోలీస్ని, మీ అకౌంట్ను ఉపయోగించుకొని వేరే ఫ్రాడ్ జరిగింది, నేను మొత్తం ఇన్వెస్టిగేట్ చేస్తున్నాను, మీ అమ్మాయి మీ అబ్బాయిని ఇద్దరిని కూడా నేను మామూలు అరెస్ట్ చేస్తానంటే ఆమె 1,20,00,000 ట్రాన్స్ఫర్ చేసింది. ఆ పోయిన డబ్బులు వస్తాయంటే రాబా ఎక్కడ ల్యాండ్ అప్ అయింది అంటే విదేశాల్లో ల్యాండ్ అప్ అయింది. ముఖ్యంగా తల్లిదండ్రులు ఈరోజు చూస్తూ ఉంటాను, నేను పెప్సీ, నేను ఎప్పుడైనా మామూలు సూపర్ మార్కెట్స్కి వెళ్తే తల్లిదండ్రులు 1+1 అనగానే 2+4 కొని పెప్సీ కోక్స్ ఇంటికి తీసుకెళ్తారు, పిల్లలకి అవి చెబుతారు. కానీ బ్రిటిష్ సుప్రసిద్ధ మ్యాగజైన్ ఏం చెప్పిందంటే, మీ పిల్లలకు కనుక ఎక్కువ పెప్సీలు, కోకులు, లేకపోతే రెడ్ డ్రింకు, వైన్, లేకపోతే ఎనర్జీ డ్రింక్స్ కనుక ఇచ్చేస్తే 30 సంవత్సరాలు వాళ్ళకి పిన్న వయసులోనే 20 సంవత్సరాలకే డయాబెటీస్ వచ్చింది, హార్ట్ డిసీజ్ వస్తాయి, ఇవన్నీ వస్తాయి. నేను చెప్పట్లా, సుప్రసిద్ధ మెడికల్ మ్యాగజైన్లో చెప్పాడు. మీకు తెలుసు కదా, India is the capital of diabetes. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని మనం పిల్లల్ని, ఎందుకంటే మన నాలెడ్జ్ని మనం షేర్ కనుక చేస్తే పిల్లలకి లైఫ్ స్కిల్స్ వస్తాయి. కాబట్టి ఆ దిశగా మీరు ఆలోచిస్తారని నేను ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.